దినఫలాలను గురించి తెలుసుకుందాం. గ్రహం అనుగ్రహం. శ్రీ విశ్వవసు నామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, భాద్రపద మాసం, తిథి బహుళ షష్ఠి. పగలు 11:19 వరకు. తదుపరి సప్తమి నక్షత్రం కృత్తిక. పగలు 2:54 వరకు. తదుపరి రోహిణి. వర్జ్యం తెల్లవారుజామున 5:49 నుండి 7:19 వరకు. ఇక తెల్లవారితే ఆదివారం. దుర్ముహూర్తం ఉదయం 5:44 నుండి 7:29 వరకు. అమృత గడియలు పగలు 12:17 నుండి 2:06 వరకు. సూర్యోదయం 5:51, సూర్యాస్తమయం 6:03. రాహుకాలం ఉదయం 9 నుండి 10:30 వరకు. యమగండం పగలు 1:30 నుండి 3 గంటల వరకు. ఇక దినఫలాల్లో మొదటిది మేషరాశి. మిత్రులతో కలహాలు, రుణయత్నాలు, ఆకస్మిక ప్రయాణాలు, పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. వ్యాపారాలలో చికాకులు, ఉద్యోగ మార్పులు ఉంటాయి. వృషభం, కుటుంబ సభ్యులతో వివాదాలు పరిష్కారం, శుభకార్యాలకు హాజరవుతారు. ఆకస్మిక ధన వస్తులాభాలు కలుగుతాయి. మిత్రుల కలయిక, వృత్తి వ్యాపారాలలో పై చేయి సాధిస్తారు. మిథునం, ఆర్థిక ఇబ్బందులు, ఆకస్మిక ప్రయాణాలు, ఆధ్యాత్మిక చింతన, పనులు ముందుకు సాగవు. వృత్తి వ్యాపారాలలో ఆటుపోట్లు ఎదుర్కొంటారు. కర్కాటకం, శుభకార్యాలకు సన్నాహాలు ప్రారంభిస్తారు. సంఘంలో ఆదరణ, నూతన పరిచయాలు, దైవ దర్శనాలు, వృత్తి వ్యాపారాలలో చిక్కులు తొలగుతాయి. సింహం, ఆకస్మిక ధనలాభం, యత్న కార్యసిద్ధి, పలుకుబడి పెరుగుతుంది. దూరపు బంధువుల కలయిక వ్యాపారాలు, ఉద్యోగాలలో ప్రోత్సాహకరంగా ఉంటుంది. కన్య, మిత్రులతో అకారణ వైరం, ఆస్తి వివాదాలు, ఆలోచనలు స్థిరంగా ఉండవు. పనుల్లో జాప్యం, వృత్తి వ్యాపారాలు నిరాశజనకంగా ఉంటాయి. తులారాశి, కుటుంబంలో సమస్యలు, అనారోగ్యం, మిత్రులతో విభేదాలు, ఆలయాలు సందర్శిస్తారు. వృత్తి వ్యాపారాలు మందకోడిగా ఉంటాయి. వృశ్చికం, వ్యవహారాలు సాఫీగా సాగుతాయి. ప్రముఖులతో పరిచయాలు, సంఘంలో గౌరవం, భూలాభాలు, వృత్తి వ్యాపారాలలో ఉత్సాహంగా ఉంటాయి. ధనుస్సు, చిన్ననాటి మిత్రుల కలయిక, విందు వినోదాలు, కార్యసిద్ధి, గత సంఘటనలు గుర్తుకొస్తాయి. వృత్తి వ్యాపారాభిలో పురోభివృద్ధి. మకరం, పనుల్లో ఆటంకాలు, ఆదాయానికి మించిన ఖర్చులు, దూర ప్రయాణాలు, దైవ దర్శనాలు, ఆరోగ్య భంగం, వృత్తి వ్యాపారాల్లో చిక్కులు ఎదుర్కొంటారు. కుంభం, పనుల్లో ఆటంకాలు, ఖర్చులు పెరుగుతాయి. ఆధ్యాత్మిక చింతన, కుటుంబ సభ్యులతో తగాదాలు, అనారోగ్యం, వృత్తి వ్యాపారాల్లో మార్పులు ఎదుర్కొంటారు. మీనం, రుణాలు తీరుతాయి. ఆప్తుల సలహాలు స్వీకరిస్తారు. చిన్ననాటి మిత్రుల కలయిక, వాహన యోగం, వృత్తి వ్యాపారాలలో ముందడుగు వేస్తారు. ఈ వీడియోపై మీ అభిప్రాయాలేంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం చూస్తూనే ఉండండి మా ఛానల్. Please subscribe.